Welcome to Politikos Media.
1, 2, కాళ్ళు పక్క పక్కనే ఉండాలి, విడిపోకూడదు.
ప్రపంచ రికార్డు నెలకొల్పే దిశగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో విశాఖలో ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు.
3, 4, 5, down, release.
సో దీనికి సంబంధించి ఏదైతే జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోనున్నారో ఆ యోగా దినోత్సవానికి విశాఖకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ రానున్నారు.
Next one, అర్ధ హలాసనం చేయబోతున్నాం. అలాగే రెండు కాళ్ళు కలిపి పూర్తిగా పైకి తీసుకెళ్ళండి.
సో ఈ నేపథ్యంలో ఈ నెలంతా కూడా నెల రోజుల పాటు కూడా ఈ యోగాకు సంబంధించిన కార్యక్రమాలు ఏర్పాటు చేయనున్నారు.
మీ కాళ్ళని 90 డిగ్రీస్ పైకి తీసుకురండి. మీ కాలు వేలు తల వైపు లాక్కోండి. కాలు స్ట్రైట్ గా ఉంటుంది.
సో అందులో భాగంగా విశాఖ బీచ్ రోడ్లో ఉదయం 6 గంటల నుంచే 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించి యోగాంధ్ర అనే కాన్సెప్ట్తో ఈ బీచ్ రోడ్లో యోగాసనాలు వేసే కార్యక్రమాన్ని నెల రోజులు ముందుగానే చేపట్టారు.
ప్లీజ్ మీ కాళ్ళని స్ట్రైట్ గా ఉండాలి. అర్ధ హలాసనం మాత్రమే. మీ కాలు పూర్తిగా స్ట్రైట్ గా ఉండాలి. 5 seconds. 1, 2, 3, 4, 5, down.
సో ఈ కార్యక్రమానికి విశాఖ నగర జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, అలాగే విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంకర్బ్రత బాగ్చి, అలాగే జాయింట్ కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, విప్పులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Just relax. చేతులు బయట తీసుకురండి. నెక్స్ట్ వన్ మనం పవన ఉత్తానాసనం చేయబోతున్నాం. మీ రెండు కాళ్ళని మంచి పొట్ట మీదకి లాక్కోండి.
అయితే ఈ ఏదైతే ఈ జూన్ 21న జరగబోయే ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఉందో, ఈ యోగా దినోత్సవానికి సంబంధించి విశాఖ జిల్లాలో ఏర్పాట్లు అంగరంగ వైభవంగా నిర్వహించాలనే ఉద్దేశంతో పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు.
పుష్కలంగా మీ రెండు మోకాళ్ళని పొట్ట మీదకి లాక్కోండి పుష్కలంగా. ఇప్పుడు స్లోగా గాలి వదులుతూ తల పైకెత్తండి. Up, up, up.
So ఈ యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి ప్రత్యేక ఆకర్షణ కానున్నారు.
5 seconds. Ready, go. 1, 2, 3, 4, 5.
ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఆయన యోగా కార్యక్రమాన్ని విశాఖలో ఆయన పాల్గొనున్నారు.
Head down.
ఈ కార్యక్రమానికి దాదాపు 2 లక్షల వరకు జనం ఎవరైతే పార్టిసిపెంట్స్ వచ్చి అది అంతర్జాతీయ Record నెలకొల్పే దిశగా ఈ కార్యక్రమాన్ని అయితే రూపొందిస్తున్నారు.
గాలి తీసుకుంటాం. రెండు కాళ్ళు పైకి లేపి స్లోగా వన్ బై వన్ డౌన్ చేసుకుంటూ రండి. Just relax. Shavasana.
సో అందులో భాగంగా ఈరోజు ఏదైతే 21వ తారీఖు నుంచి జూన్ 21వ తారీఖు వరకు యోగా మంత్ పాటించాలని ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ సూచించారు అధికారులందరికీ కూడా.
Relax, relax.
సో ఈ నెల రోజుల పాటు ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ప్రాక్టీస్ చేయాలని అయితే సూచించారు. సో వీరికి సంబంధించి యోగా శిక్షకులని, అసోసియేట్లను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు.
Keep your hands between your legs. Relax.
అయితే ఈ ఆర్కే బీచ్లో ఈ దేశ ప్రధాని కార్యక్రమం ఉండబోతున్నట్లుగా ఇప్పటికే తెలుస్తుంది.
Join your palms towards the sky.
ఎందుకంటే ప్రధాని పాల్గొనే భద్రత ఇవన్నీ దృష్ట్యా విశాఖ బీచ్ రోడ్లో అయితే బాగుంటుందనే ఒక వేదిక ఇక్కడ పెట్టాలనే ఆలోచన కూడా ఉంది.
Shavasana, Shavasana. Please relax. స్లోగా లెఫ్ట్ సైడ్ టర్న్ అవ్వండి. స్లోగా సిట్ డౌన్.
సో ఈ నేపథ్యంలో ఆర్కే బీచ్ నుంచి భీమిలి బీచ్ వరకు అన్ని చోట్ల ప్రజలు యోగాసనాలు వేసేందుకు ఈ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
లేచి కూర్చోండి. Okay, sit down, sit down. Please over pranayama.
అయితే ఈ అంతర్జాతీయ యోగా డేని విజయవంతం చేసేందుకు ఈ ఏర్పాట్లలో భాగంగా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఇప్పటికే కమిటీలను కూడా జిల్లా కలెక్టర్ వేశారు.
Please sit down, all of you. మనకి ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఒకసారి అందరూ గట్టిగా క్లాప్ కొట్టండి ప్లీజ్. 5 మినిట్స్ లో ప్రోగ్రామ్ అయిపోతుంది.
అయితే ఈ యోగా దినోత్సవాన్ని ప్రకటించి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ ప్రధాని పాల్గొని ఈ 11వ అంతర్జాతీయ యోగా డేని అత్యంత ఘనంగా నిర్వహించాలని సూచించారు.
Please ready go. Pranayama. Keep your spine straight and straight. Keep your both hands in
సో అందులో భాగంగా ఈ అధికారులు అయితే ఇప్పటికే ఈ ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు.
Now prepare for Kapalbhati, forceful exhaling.
అయితే ఈ yoga for one earth one health అనే థీమ్ను ఈ ఏడాది యోగా థీమ్గా ప్రభుత్వం తీసుకుంది.
You need to exhale forcefully.
సో ఈ జూన్ 21న నిర్వహించబోయే ఈ ప్రతిష్టాత్మకమైన Yoga దినోత్సవానికి సంబంధించి ఇప్పుడే మనం చూడొచ్చు, విశాఖ బీచ్ రోడ్లో ఈ మొత్తం అన్ని అంటే స్కూల్స్, యోగా అసోసియేషన్ వీరంతా కూడా ఇక్కడ పాల్గొని వీరంతా కూడా యోగాసనాలు వేస్తున్నారు.
Continue for 20 rounds. Per second, one stroke. Those who are having any BP or heart issues, please avoid this pranayama.
So ఏదైనప్పటికీ జూన్ 21న ప్రధాని విశాఖలో వచ్చి యోగా దినోత్సవంలో పాల్గొనడం Visakha అంటే ప్రపంచ పటంలోనే విశాఖను ఒక ప్రత్యేక గుర్తింపు కలిగించే ఈవెంట్ అది.
Now, relax all of you. Now keep your right hand in Vishnu Mudra.
ఎందుకంటే world record కూడా నెలకొల్పబోతున్నామని ఇప్పటికే అధికారులు సూచించారు.
Hold your index finger and middle finger.
సో ఈ నేపథ్యంలో ఇక్కడ విశాఖలో ప్రస్తుతం మనం ఈ 1 month అంటే నెల రోజుల ముందుగానే ఈ కర్టెన్ రైజర్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
Keep your right thumb finger on your right nostril and inhale from the left nostril. And close your left nostril with your both fingers.
యోగా అనేది ఒక ప్రాచీన దేశంగా భారతదేశ సంస్కృతి, ముఖ్యంగా భగవద్గీత, పతంజలి లాంటి గ్రంథాల్లో కూడా పొందుపరిచినటువంటి యోగాని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయటానికి ఒక అవకాశం నరేంద్ర మోడీ గారు 2015లో ప్రారంభించారు. ఇది 11వ ప్రపంచ యోగా దినోత్సవం. ఈ దేశం నుంచి వచ్చినటువంటి యోగాని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశం మన దేశంలో ప్రారంభమైనటువంటి కార్యక్రమం. ఈరోజు ఆ ప్రపంచ ఈవెంట్ వైజాగ్లో జరుపుకోవడం జూన్ 21న మన అదృష్టంగా భావిస్తున్నాం. మరి అలాంటి కార్యక్రమాల్ని ఒక అంతర్జాతీయ స్థాయిలో జరిపే కార్యక్రమం విశాఖ వేదిక కానుంది. దానిలో ప్రజలందరూ కూడా పాల్గొవాలని ఒక ముఖ్య ఉద్దేశం. ఈరోజు అందరూ ఉత్సాహంగా ఉండాలన్నా, ఎనర్జెటిక్గా ఉండాలన్నా మనం ఈరోజు ఆదర్శంగా తీసుకునేటువంటి వ్యక్తుల్లో నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు నిత్యం యోగా చేస్తుంటారు. అందుకని వారికి అలసట ఉండదు. ఇప్పుడు ఉండేటువంటి మానసిక ఒత్తిళ్లు అన్ని ఫీల్డ్స్లో ఉన్నాయి. కోవిడ్ తర్వాత ఇంకా అది బలీయమైంది. ప్రతి ఒక్కరికి మానసిక ఒత్తిళ్ళకి డాక్టర్లు కూడా వైద్యం లేదని అంటున్నటువంటి తరుణంలో యోగా అనేటువంటిది మనసుని ఆధీనంలో తీసుకుని వచ్చి మనం డెఫినెట్గా మనల్ని కంట్రోల్ చేస్తూ మనం ఆనందంగా ఉండడానికి దోహదపడుతుంది. కాబట్టి అలాంటి స్ట్రెస్ రిలీఫ్కి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, ఆనందంగా ఉండడానికి సంబంధించినటువంటి యోగాని ప్రమోట్ చేసేటువంటి అవకాశం మన ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా మన Visakhapatnam నికి రావడం అదృష్టంగా భావిస్తూ దాన్ని డెఫినెట్గా సక్సెస్ చేయాల్సినటువంటి బాధ్యత మీడియా మిత్రులతో పాటు ప్రజలందరికీ ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు Visakhapatnam జిల్లా Visakhapatnam నగరంలో ఆర్కే బీచ్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం సంబంధించిన కర్టైన్ రేసర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కర్టైన్ రేసర్ కార్యక్రమం ద్వారా రాబోయే నెల రోజులో జరగబోయే యోగా కార్యక్రమాల గురించి ప్రజలకి అవగాహన కల్పించే విధంగా యోగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ యోగా దినోత్సవం అనేది జూన్ 21వ తారీఖు మన Visakhapatnam వేదికగా జరగబోతున్నది. గౌరవ ప్రధానమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ నెల రోజులు యాక్టివిటీస్ అనేది మనం ప్లాన్ చేస్తున్నాము. ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా రోజు జరగబోయే కార్యక్రమంలో మనం ఒక రికార్డ్ సాధించాలని గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కువ మంది యోగా నేర్చుకొని వాళ్ళు హ్యాపీగా హెల్దీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అన్ని మనం చేపడుతున్నాము. ఈరోజు కార్యక్రమం ఏ విధంగా జరిగిందో అదేవిధంగా ప్రతి వార్డు పరిధిలో, ప్రతి విలేజ్ పరిధిలో అక్కడ ఉన్న ప్రజలు కూడా యోగా నేర్చుకునే విధంగా ఒక కార్యాచరణ మనం సిద్ధం చేయడం జరిగింది. దాని ప్రకారం ఫస్ట్ విడతలో మాస్టర్ ట్రైనర్స్ అనేవారిని ఐడెంటిఫై చేసి యోగా అసోసియేషన్స్ ద్వారా వాళ్ళకు ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు ద్వారా మనం మాస్టర్ ట్రైనర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా వారి ద్వారా సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ జరిపి కండక్ట్ చేసి వాళ్ళకు పూర్తి స్థాయిలో ఆసనాలన్నీ నేర్పించాక వాళ్ళ ద్వారా మండల్ స్థాయిలో, మండల్లో కింద, మండల్ కన్నా ఒక లెవెల్ కింద వార్డ్ స్థాయిలో, అదేవిధంగా విలేజ్ సచివాలయం స్థాయిలో, వార్డ్ సచివాలయం స్థాయిలో ట్రైనర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకు నేర్పించడం జరుగుతుంది. ఈ ఫస్ట్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్స్ మనము 22వ తారీఖు నుంచి 28 మధ్యలో ప్లాన్ చేస్తున్నాము. 28 నుంచి 5వ తారీఖు, 6వ తారీఖు మధ్యలో సెకండ్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ జరుగుతుంది. 6 నుంచి 16వ తారీఖు మధ్యలో గ్రామ స్థాయిలో 3 డే ప్రోగ్రామ్, అక్కడ ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా వచ్చి చేసే విధంగా వాళ్ళకి అందరికీ సమాచారం ఇచ్చి ఎక్కడ జరుగుతుంది ఆ కార్యక్రమం, ఎవరు చేస్తారనే వివరాలు అన్నీ కూడా అందించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్న వారు రిజిస్టర్ చేసుకునే విధంగా వెబ్సైట్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆ వెబ్సైట్లో వాళ్ళు ట్రైనర్గా కానీ లేకపోతే మామూలు ప్రజలుగా కానీ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆ వివరాలన్నీ కూడా మీడియా మిత్రులకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రజలందరికీ తీసుకువెళ్ళవలసిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. అంతేకాకుండా రాబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున దాదాపు 2 లక్షల పైన మంది ఇక్కడ పాల్గొనే విధంగా మనము సిద్ధం చేస్తున్నాము. దాంట్లో విశాఖ ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి పాల్గొనాలి. దానికి కావాల్సిన ట్రైనింగ్, అదేవిధంగా రవాణా సదుపాయాలు కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ రోజు మనం రికార్డ్ సృష్టించే విధంగా ఎక్కడ ఎప్పుడు జరగని విధంగా యోగా నిర్వహించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మనం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. దానికి స్థానిక శాసనసభ సభ్యులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా గౌరవ మేయర్ వారి యొక్క ఆదేశాల మేరకు వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేస్తున్నాము. వాళ్ళ యొక్క సహకారంతో, ప్రజల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని నమ్ముతున్నాము. మీ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్క విశాఖ జిల్లా పౌరుడికి మెసేజ్ తీసుకువెళ్ళాలని సందర్భంగా కోరుతున్నాను.
యోగా అభ్యాసానికి నాంది పలకాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నామని జిల్లా కలెక్టర్ చెప్పారు.
అమ్మ, మీ అందరికీ టిఫిన్స్ గోకుల్ పార్క్ దగ్గర ఉన్నాయి.
సో జూన్ 21న జరగబోయే ప్రధాని ఈ యోగా డేకు ప్రధాని ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు.
ఓకే, రెడీగో. రేపటి నుంచి యోగా క్యాంప్ అక్కడ గోకుల్ పార్క్ దగ్గర కూడా నిర్వహిస్తారు. రెడీగో.
ఆయనతో పాటు ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు కూడా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో Visakha ఆర్కే బీచ్ నుంచి భీమిలి తీరం వరకు విశాఖలో భారీ ఎత్తున కార్యక్రమాలు చేపట్టనున్నామని, అలాగే శ్రీకాకుళం వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్కువ సంఖ్యలో పార్టిసిపెంట్ వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు.
Claps, claps, claps. మీరంతా కింద ఉన్న వాళ్ళు డయాస్ మీదకి రావాల్సింది కోరుతున్నాను. మీరు డయాస్ మీద హాయిగా ఫోటో దిగొచ్చు. రెడీగో. హ్యాండ్ స్టాండ్, హ్యాండ్ స్టాండ్ చేయండి. గురుగారు శీర్షాసనం.
ఇదే ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakhapatnam నుంచి.
ఓకే ఓకే, రెడీగో. చేయండి అమ్మా, చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.